ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. ఈ డైరెక్టర్ సాధారణంగా ఇంటర్వ్యూలు గట్రా ఇవ్వడానికి చాలా మొహమాటం, బిడియం, ఏవో ఆయనకుండే రిజర్వేషన్స్ ఆయనకున్నాయి. దానివల్ల సాధారణంగా మీడియాకి దొరికే అవకాశం చాలా తక్కువ. అందుకని ఇప్పుడు ఆయనకి దొరక్క తప్పలేదు. ఎందుకంటే ఆయన చేస్తున్న త్వరలోనే మనందరి ముందుకి రాబోతున్న ఒక సంచలనాత్మకమైన వెబ్ సిరీస్కి సంబంధించి మరి ఆయన మీడియాకి ఆయన కంటెంట్ ఇవ్వక తప్పలేదు, ఆయనకి మీడియాని కలవక తప్పలేదు. ఆ సందర్భంగా ఈ గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆయన మమ్మల్ని కలవడం వల్ల ఈ ఇంటర్వ్యూని మీకు అందించగలుగుతున్నాను. Watch and enjoy. నమస్తే Deva katta గారు.
నమస్తే నాగేంద్ర గారు, thank you so much, nice to meet you.
Nice.
Very ఒక మంచి ఎనర్జీ తోటి స్టార్ట్ చేశారు ఓవరాల్గా. బట్ ఒక చిన్న బౌన్స్ వేశారు నాకు, బట్ స్టిల్ నేను డక్ చేస్తాను. ఏంటంటే అవాయిడ్ చేయాలనే ఉద్దేశమే కాదండి, ఏదో ఒక టాపిక్ ఉండాలి కదా అని. అంటే నేను నా పని చేసుకుంటూ ఉంటాను జనరల్లీ. రిపబ్లిక్ అప్పుడు చేశాను ఇంటర్వ్యూస్ బాగానే.
అదేలేండి, బట్ మీ ఇంటలెక్చువల్స్తో ప్రాబ్లం ఏంటంటే,
యా, నేను అసలు ఇంటలెక్చువల్ కాదండి ఫస్ట్ ఆఫ్ ఆల్, <laughs> కాదు.
లేదు లేదు లేదు, I complete, ఎందుకంటే నేను అబద్ధంలో లేను, భ్రమలో అంతకన్నా లేను.
maybe మీ అపార్థంలో ఉన్నట్టున్నారు.
But certainly surely you're an intellectual director.
లేదండి.
మీరు మీ సినిమాలన్నీ they speak, they showcase what exactly you carry in the mind అన్నది.
Thank you, thank you, thank you, thank you, thank you,
ఆ విషయంలో నేను కంప్లీట్గా ఈ ఇంటర్వ్యూని ఒక స్పెషల్ ఇంటర్వ్యూగా భావిస్తున్నాను.
thank you, thank you అండి.
అయితే ఇప్పుడు Mayasabha అని టైటిల్ పెట్టడానికి మీరు తీస్తున్న పొలిటికల్ డ్రామాకి సంబంధం ఏంటండి?
పాలిటిక్స్ అనగానే మనకు ఒక ఎపిక్ గుర్తొస్తుంది కదండి, మహాభారతం.
అవును,
సో సమ్వేర్ అలా ఒక పొలిటికల్ క్యాన్వాస్లో ఉంది, and again almost like national political canvas ఉంది త్రూ అవుట్ the story. మీరు చూస్తే ఈవెన్ దో చాలా గ్రౌండెడ్గా, రూటెడ్గా ఒక విలేజ్లో, విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన, కాలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఎదిగే ఒక ఇద్దరు ఎవెన్చువల్గా ఫ్రెండ్స్ అయ్యి ఎవెన్చువల్గా పొలిటికల్ రైవల్స్గా అయ్యే ఇద్దరు ఫ్రెండ్స్ కథ చూస్తున్నప్పుడు వాళ్ళ పర్స్పెక్టివ్లో ఆ ప్రపంచం, ఈ పొలిటికల్ ప్రపంచం అంతా కూడా ఒక రకంగా ఒక మహాభారత భారతం కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్ లాగా కనిపించింది నాకు, క్యారెక్టరైజేషన్స్ కానీ ఇవన్నీ చూస్తుంటే. But that doesn't mean Mahabharatam replica అని కాదు ఇది. Like anything to do with politics somewhere అలా తెలియకుండా మన సబ్ కాన్షియస్లో మనకు ఒక చిన్న మహాభారతం భారతం గుర్తొస్తుంది. అందువల్ల ఆ కనెక్ట్ ఉండాలి, ఆ ఎలిమెంట్ ఏదైనా అది మనం అందరం రిలేట్ చేసుకున్నట్టు నేటివ్గా ఉండాలి. Mayasabha అనేది వెరీ తెలుగు నేటివ్ వర్డ్ లాగా అనిపించింది నాకు. So that's why we went with the title.
అంటే Mayasabha in జనరల్గా Mayasabha ఒక మాయాసభ, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా కనిపించడం.
Yeah, illusion. Yeah yeah illusion. Yeah yeah
అది Mayasabha అంటే దానికి ఎక్కువ పేరు, Vishwakarma తయారు చేసింది.
yeah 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 yeah
so దాన్ని సిగ్నిఫికెన్స్ దీనికి ఎట్లా మ్యాచ్ చేశారు?
It's not like direct relevance or direct significance కాదండి, వెరీ చిన్న వేగ్ డిస్టెంట్ కనెక్ట్ కోసం పెట్టింది.
no,
అంటే power, illusion, random throw away words లాగా ఒక మహాభారతంకి ఒక రీకాల్ వాల్యూ లాగా కనెక్ట్ చేసుకుంది. ఇమేజ్ వైజ్గా నా మైండ్లో ఉన్నది ఏంటంటే అసెంబ్లీ.
సో అక్కడ అబద్ధాలు జరుగుతాయి, నిజాలు జరుగుతాయి. This whole process of no right no మన it can also be like seen as a bit of something that creates certain kind of illusion when things go wrong or go right or something like that. So vague again, the brush strokes లో Mahabharata connect కావాలని ఒక చిన్న బ్రిడ్జ్ లాగా వాడుకుందే తప్ప డైరెక్ట్గా రెలవెంట్గా ఉండే సీన్లో సీక్వెన్సెస్ ఇవేవి కథలో ఉండవండి.
కానీ చాలా అస్టానిషింగ్గా మీ ఇప్పటి వరకు నేను ఎప్పుడు ఎక్కడ I did not come across అండి, నేను నాకు తారసపడలేదు.
యా.
మీ వెబ్ సిరీస్కి సంబంధించి కుర్రాళ్ళందరూ చాట్ జీపీటీలోకి వెళ్ళిపోయి చాట్ జీపీటీలో ఇదంతా ఏంటి, Mayasabha ఏంటి, Deva katta ఎట్లా, దీనికి దానికి రెలవెన్స్ ఏంటని కుర్రాళ్ళు విపరీతంగా చాట్ జీపీటీలోకి వెళ్ళిపోతున్నారు. You are the first person అంటే ఒక
సో చాట్ జీపీటీ ఏం చెప్తుంది Mayasabha గురించి?
Mayasabha గురించి అన్నీ చెప్పుకుంటూ వస్తుంది. వీళ్ళిద్దరి మధ్య, ఇద్దరు పొలిటికల్ లీడర్స్ మధ్య వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎలా ఉండేది, వాళ్ళ కెరీర్ ఎప్పుడు ప్రారంభమైంది, వాళ్ళ తర్వాత ఎట్లాగా రైవల్స్గా మారారు, అవన్నీ చాట్ జీపీటీ చెప్తుంది.
యా, ఓకే.
వీళ్ళు వచ్చేసి దాని మీద వీడియోలు చేసి యూట్యూబ్లో పెడుతున్నారు.
అంటే అది చూడలేదు, చూడలేదు.
మీరు చూడలేదా? ఓ
సో అది వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి చెప్తుందా లేకపోతే Mayasabha కథ గురించి చెప్తుందా చాట్ జీపీటీ?
నో, వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి అసలు వాళ్ళిద్దరూ ఏంటి ఇప్పుడు, ఎందుకంటే ఈ జనరేషన్ కుర్రాళ్ళకి అప్పుడు ఏం జరిగింది తెలియదు కదా.
ఓకే, వాళ్ళ రిలేషన్షిప్ ఏంటి అని అడుగుతుంది. యా, తెలీదు. అవును అవును, మనకంటే కొంత పరిచయం ఉంది ఆ ప్రపంచంతో.
Yes, జరిగింది కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు చాలా.
Yeah, true true. Yeah yeah,
వాళ్ళు దానిలో చెప్పినవన్నీ వాళ్ళు ఓన్ దీనిలో చెప్పి పెడుతున్నారు.
it's good no, some కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు. వెదర్ అది మా కథలో ఉందో లేదో అది వేరే విషయం, కానీ సో what వాళ్ళు చూస్తున్నది ఉందో లేదో తెలియదు. కానీ అగైన్ ఇది ఏంటంటే ఈ జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే, ఒక టాప్ వ్యూలో మన రాష్ట్రంలో జరిగిన ఒక రాజకీయ పరిణామాలు ఉంటాయి చూడండి, టర్నింగ్ పాయింట్స్, చైతన్యం, రాజకీయ చైతన్యం అంటారు కదా.
అవును,
చూసినప్పుడు 70, 75 ఆ స్పేస్లో నుంచి ఆ స్పేస్ ముందు వరకు there were no directly elected leaders from Andhra as chief ministers. మీరు చూసారండి, appointed, sealed cover chief minister అనేవాళ్ళు.
nominated cover chief minister, cover chief, sealed cover chief ministers.
అది నాకు ఒక రకంగా ఎలా అనిపించేది అంటే, మనం మన రాష్ట్రం ప్రత్యక్షంగా ప్రజాస్వామ్యాన్ని స్పృశించలేదు అనే ఫీలింగ్లో ఉండేవాడిని. అంటే ఆర్ ఇండిపెండెన్సే వచ్చిందేమో మనకి అనే ఉద్దేశం. ఎందుకంటే ఢిల్లీలో నేషనల్ లీడరు, నేషన్ అంతా చూసుకోవాల్సిన లీడరు ఒక కన్వీనియంట్ అపాయింట్మెంట్ చేస్తే వచ్చిన చీఫ్ మినిస్టర్స్ వాళ్ళందరూ కూడా ఆ టైంకి. అందులో చాలామందికి మంచి ఇమేజ్ ఉండొచ్చు, పాపులారిటీ ఉండొచ్చు, ఇవన్నీ కూడా ఉండుండొచ్చు. బట్ ఒక రకంగా పొలిటికల్ అవేర్నెస్ స్ట్రైడ్ అయ్యి చాలా లెజెండరీ లీడర్షిప్ అనేది ఒక ఫేజ్ తర్వాత స్టార్ట్ అయింది స్టేట్లో. వీటి వెనకాల చాలా ఇంట్రెస్టింగ్, ఎగ్జైటింగ్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి. అండ్ అందులో చాలా పర్స్పెక్టివ్స్ ఉన్నాయి. లైక్ నాకు ఎప్పుడు కూడా ప్రతి కథని, ప్రతి సిచ్యువేషన్ని ఒక రాష్ట్రమోన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడడం ఇష్టం. అందరి యాంగిల్స్లో, అందరి కోణాల్లో చూడడం ఇష్టం. నేను ప్రతి కథ అలా ఎఫెక్ట్ ఎనీథింగ్ లైక్ ఎనీ ఈవెన్ వెన్నెలా కావచ్చు, ప్రస్థానం కావచ్చు, ఆటోనాడు సూర్య కావచ్చు, అని ప్రతి క్యారెక్టర్కి వాళ్ళ మోటివ్స్ విషయంలో వాళ్ళ జస్టిఫికేషన్స్ బలంగా ఉంటేనే అది కథ అని నా ఉద్దేశం బేసిక్గా. అలా చూడాలనిపించింది. ఏది ఒక స్టేట్స్ జర్నీని, అంటే ఐఎమ్ ఒక యాజ్ అ తెలుగుడుగా నా రాష్ట్రాన్ని ఒక టాప్ వ్యూలో చూడాలనిపించింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.